एतत्कर्मादिदेवताभ्यो नमः। सर्वेभ्यो देवेभ्यो नमो नमः। सर्वेभ्यो ब्राह्मणेभ्यो महाजनेभ्यो वस्वरो मम उपात्तमदुर्दक्षे द्वारा श्री परमेश्वरमुद्दिश्य परमेश्वर प्रीत्यर्थे शुभे शोभने मूर्ते अद्य ब्रह्मणः द्वितीय परार्थे श्री श्वेतवराह कल्पे वैवस्वतमनन्द्रे कलियुगे कलिप्रथमादे जम्भो द्वीपः हरिगुरुचरण सन्निधौ अस्मिन् वर्तमान व्यवहारिका चान्द्रमानेन प्रभवादि षष्ठि संवत्सराणुते श्री विश्ववसुनाम संवत्सरे दक्षिणायने शरदृतु कार्तीकमासे शुक्लपक्षे विधिहां तिथोद्भवस्य यजमानस्य चर्कुणोलगोत्रोद्भवस्य यजमानस्य बुद्धुटूरि वंशोद्भवस्य सुदर्शन रेड्डिनामधेयस्य धर्मपत्नी समेतस्य सपुत्रस्य सपत्र्यास्य सबान्धवस्य यावत् गोजन भक्तजनानां गोरक्षक भक्तजनानां नानागोत्रोद्भवस्य सकुटुम्बस्य सपरिवाराणाम् अद्य दिवसे यथाशक्ति कार्तीकमासन्तर्गतयुक्तेन गोदेवता पूजाख्यं करिष्येत। ओम ध्रुवन्ते राजा वरुण ध्रुवं देवो बृहस्पतिः ध्रुवन्तीन्द्रस्याग्निस्य राष्ट्रं धारयतां ध्रुवम्। अयं मुहूर्त सुमुहूर्तो अस्तु।
కార్యక్రమానికి నాంది పలికి గోమాత అంటే మన కల్చరల్కి, మన ఆర్థిక వ్యవస్థకి, అట్ the same time మన యొక్క భారతీయ సంస్కృతి మొత్తానికి చిహ్నమైనటువంటి గోరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు MLA గారు సొంతగా దగ్గరగా అందరిని పిలుచుకొని ఆయన ఈ స్థలాన్ని కేటాయించడం జరిగింది. కేటాయిస్తూ ఈరోజు పూజ కూడా రావడం జరిగింది, పూజ చేయడం జరిగింది. ఒకరి కోసం 10 మంది చంపటాకైనా సిద్ధం, 10 మందికి అవసరమైన స్థలాన్ని, 10 మందికి ఉపయోగపడే పని కోసం నేను సీఎం గారికి దగ్గరకు పోయి సంతకాలు పెట్టి చేరినా సరే ఆ 10 మందికి సహాయం చేసినటువంటి గొప్ప వ్యక్తి ఉన్న వ్యక్తి మన సోషల్ గారికి మనస్ఫూర్తిగా ఆయుర ఆరోగ్యాలు వాళ్ళు కోరుకుంటూ ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
బోధన్ మండల్ వాసులు కానీ గోమాతని కాపాడాలి అన్న ఉద్దేశంతో బోధన్లో గోవులని కాపాడటానికి నాకు కూడా చెప్తే ఒకసారి కంట్రిబ్యూషన్ ఏదో చేసినట్టున్నాం. అదేవిధంగా టౌన్లో ఇబ్బంది కాబట్టి కన్సల్ట్ ఆఫీసర్లకు, తహసీల్దార్లకు, సబ్ కలెక్టర్ గారికి అడిగి గోమాతకు మనం ల్యాండ్ అలాట్ చేయాలి అన్న ఉద్దేశంతో మరి ఇక్కడ మనం 4 ఎకరాలు అలాట్ చేసినాం. అదేవిధంగా ఇక్కడ కింద ఇంకో హాఫ్ ఎకర్ 1 ఎకర్ ఉంటే మనం గడ్డి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇక్కడ వచ్చిన ఆవుల్ని ఎక్కడంటే అక్కడికి వెళ్ళి గడ్డి దేనివారు ఈ ప్లాంటేషన్ గ్రాస్ పెట్టుకోవటానికి బహుశా ఇక్కడ కింద ఉండే కొద్దిగా నీళ్లు కూడా సౌకర్యాలు ఉంటాయి. ఇంకో 1 ఎకర్ అలాట్ చేయండి, 1-1.5 ఎకర్ అలాట్ చేస్తే అదేవిధంగా గోవులు చాలా పాలు నెయ్యి కాకుండా ప్రతిదాన్ని మనం ఈ రోజులలో కొందరు చాలా మేధావులు స్ప్రేయింగ్ చేయకుండా, ఏదంటే అది డిసీజెస్ రాకుండా, కెమికల్స్ మందులు చల్లకుండా, స్ప్రేయింగ్ చేయకుండా గోమూత్రాన్ని ప్రాసెస్ చేసుకొని దాన్ని ఒక్క డ్రాప్ కూడా పండనీయకుండా ఇక్కడనే కలెక్షన్ చేసి దాన్ని ఒక కెమికల్ దానిగా వాడుతూ ఉన్నాం. తప్పనిసరిగా అవన్నీ మనకందరికి మనకు కావాల్సిందే. పాలు నెయ్యి పేడనే కాకుండా గోమాతని కాపాడుకుంటూ ఇవన్నీ మన అవసరాల కొరకు మన స్వార్థపరులను ఎప్పటికైనా అయినా మన సాంప్రదాయ ప్రకారం మాతని కాపాడాలి. కాబట్టి మరి షెడ్ ఎంతనో ఇప్పుడు 400 ఉన్నాయి, ఇంకా 400 మన దగ్గర ప్లేస్ లేక బయటకు వచ్చినామని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా రాజీవ్ తాండవ వాసులకు కూడా చెప్తా ఉన్నాను, అందరు కలిసిమెలిసి ఉండండి. అదేవిధంగా ఒక్క ఇప్పుడు లోపలికి వస్తే ఒక ట్రాక్టర్ పోతే ఒక ట్రాక్టర్ పోతలేదు. ఇటు ఎన్ని ఎకరాలు ఉన్నాయి అన్ని, ఇటు ల్యాండ్స్ బాగున్నట్టున్నాయి భూములు, అన్ని వ్యవసాయ భూములు. మరి ఎట్లా తీసుకుపోతారా బాబు?
అదే రోడ్ సార్.
మరి ఎట్లయితారా? ఒకటే వస్తే కిలోమీటర్ ఏడాది సింగిల్ అయితే ఏర్పడదు కదా మీకు.
అది కూడా లేకుండా సార్, మొన్న మీ గ్రావెల్స్ వేసినాం సార్.
అదే ఇప్పుడు ఏం చేయండి అక్కడ మనం ఆ ల్యాండ్ ఉన్నది, అది ఏం land?
అది NSF sir.
NSF
NS land 14 acres ఉన్నది. ఎవరు కబ్జా చేసిండ్రో మొత్తం తీసేయండి, ఎవరు కూడా రావద్దు అడ్డం. ఏసీపీ గారు, సిఐ గారు, ఇవన్నీ కొద్దిగా మనం వాస్తవాలకు చూసుకుందాం. అదేవిధంగా ఎక్కడైతే కూర్చున్నాడు, ఎక్కడైతే ఒక హాఫ్ కిలోమీటర్కు ఒక ట్రాక్టర్ వస్తే ఒక ట్రాక్టర్ నిలబెట్టుకోవడానికి అక్కడ ప్లేస్ రోడ్డుకు ఎవరైతే ఇస్తారో వాళ్ళకి అక్కడ 1 ఎకర్ ల్యాండ్ ఇవ్వండి. 2-3 ప్లేస్లలో వీళ్లకు రైతులకు అది మంచిగా ఉంటుంది కదా, అటు చేయండి.
మంచిగా ఉంటుంది.
ఒక హాఫ్ ఎకరో 1 ఎకరో మనం భూమి ఎంత తీసుకుంటున్నాం ఆడింత ఆడింత వాళ్ళకి అక్కడ అలాట్ చేయండి. అందరు సహకరిస్తారా?
ఇస్తాం ఇస్తాం సార్.
ఇయ్యాల. ఎందుకంటే నేను చూసినా కదా, ఒక ట్రాక్టర్ వస్తే మీకు ఎటు తీసుకుపోతారు? మరి ఏమో మీరు అందరూ, నేను ఒకటే నిమిషంలో గుర్తుపడితే మళ్ళా దాంట్లో నేను ఇయ్యాలి నేను ఇయ్యాలి అంటే నాకు చెప్పుంది. అది భూమి ఇద్దాం మనకి ఏదిరా
ఆ రోడ్డు మనదే సార్, పెద్దది ఉండే రోడ్, అది పెద్దగా ఉండే, అది డబ్బులు కాంటా అది, కానీ కబ్జాలో వచ్చు
సార్ అది కాట అప్పుడు చెరుకు రమేష్.
ఈడు దాకా
అవును సార్.
అంత.
పెద్ద కాంట ఉండే రెండు.
ఈడదాకా ఉన్నదా?
అవును సార్, మనం వచ్చిన దాకా ఉండే.
ఏడ కాంట? ఆడో కాంట ఈడదాకా లేదు కదా.
అప్పుడు ఇట్లా పోతుండే ఎరాస్పల్లి.
సార్ మీరు ఆగిందే కాంట అది. అక్కడ చెరుకు కుప్ప చేసి నింపబోతుండే.
ఆడ కాంటరా పోయి 4 14 ఎకరాలు ఇదంతరా
మన రోడ్ నుంచి ఇక్కడ దాకా అది కూడా కొంత కొంత కబ్జా అయింది సార్.
రోడ్ పెద్దగా ఉండే.
రోడ్ వెడల్పు ఉండే 60 ఫీట్లు.
చూడండి. ఇక వాడు చేస్తే చేస్తా కానీ కొంచెం 2 ట్రాక్టర్లు వచ్చే దగ్గర హాఫ్ ఎకర్కు హాఫ్ ఎకర్కు నిలబెట్టుకోవటానికి వచ్చిన ట్రాక్టర్లు నిలబెట్టుకోవటానికి ఒక 4 ప్లేస్లు ఇస్తున్నారు.
అది సార్, అది 60 ఫీట్ల రోడ్ సార్. అది 60 ఫీట్ల రోడ్, 60 ఫీట్ రోడ్ అది.
టీపీ కూడా
ఎన్ఎస్ఎఫ్
మీరు అందరు నిలబడు, మీరందరు రెవెన్యూ రండి, మన ల్యాండ్ మనం తీసుకుంటాం. ఎవడైనా గరీబోడు ఉంటే ఏడైనా ఇప్పిద్దాం ఒక హాఫ్ ఎకర్ 1 ఎకర్. వీళ్ళకు ఒక 1 ఎకర్ ఏదో గడ్డి పెంచటానికి
సార్ ఇంకోటి మా గ్రామ అవసరాల కోసం జాగలేదు సార్.
మాకు ఏం చేసేది? నాకు కూడా తీయగా మాట్లాడిపోవచ్చు. అది మీ భవిష్యత్తుని చెడగొడతాం, మన పిల్లల భవిష్యత్తుని చెడగొట్టే వాళ్ళం అవుతాం. అర్థమైందే? నాకు మాట్లాడరాదు తీయగా. మీ కేసీఆర్ ఆసారు లెక్క అది మంచి సంప్రదాయం కాదు. నేను కోపగిస్తా అంటే ఎందుకొరకు కోపగిస్తున్నా? నాకేమైనా పని చేయమంటున్నా? ఏదో తీయకూడదు. రౌడీజాలు, హరాస్మెంట్స్, మనకు సెక్యూరిటీ లేకుండా వ్యక్తులని పట్టుకోవడానికి పోతే అసలు పట్టుకుని పోయేటప్పుడు పోలీసు కానిస్టేబుల్ని మోటార్ సైకిల్ మీద చంపేసుడు ఎంత బాధాకరం. అటువంటి మూర్ఖులని ఎక్కడ కూడా సహించొద్దు. మనోడైనా మీ అందరికీ చెప్తున్నా, వాడికి పనిష్మెంట్ కావాల్సిందే. పాపం వాడు పట్టుకుంటూ పోతే వాడికి పొడి చేసింది ఆ ముస్లిం పిల్లవాడు ఎవడు. ఆ విధంగా ఆయనకు కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నాం. మనమందరం కూడా మనిషికి ఇంత కంట్రిబ్యూషన్ చేసి ఆ పిల్లలకు చదువుకు గవర్నమెంట్ ఇస్తున్నది కానీ మనం ప్రోత్సహించాలి. ఎస్, మీరు మా కొరకు ప్రాణాలు తెగించి మీ డ్యూటీ చేశారు, మీకు ఇబ్బంది అయింది, మీరు చనిపోయారు, మేమందరం ఉన్నామన్న మెసేజ్ పోవాలి. తప్పనిసరిగా ఇస్తున్నాం. మనం కూడా కొంచెం కంట్రిబ్యూషన్ చేద్దాం. చేసి ఇంకా వాళ్ళకు ఎస్ ఆ పిల్లలకు ఇచ్చుకుంటూ పోలీస్ వ్యవస్థకు కానీ ఇంకా ఏదైనా ఎస్ మా కొరకు చేసిన వాళ్ళకి మేము మీ కొరకు ఉన్నాము మీ అని ఒక మెసేజ్ పోవాలి మనం నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి. సరేనా? రైట్. ఒక 7-8 మంత్స్ కింద చూశాను, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పారు, 2025 వరకు భారతదేశంలో ఈ మిల్క్ కంట్రోల్ చేయకుంటే 80% క్యాన్సర్ వస్తుందని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన విజయ డైరీ మన డైరీ, ప్రభుత్వం డైరీ, మన ప్రజల డైరీ, దాన్ని ప్రోత్సహిస్తున్నాం. తప్పనిసరిగా అది విజయ డైరీ కూడా కాదు, మన ఆరోగ్యం కాపాడుకోవటానికి తప్పనిసరిగా పాలు మీరందరి భోజనంలో కూడా వాడాలని, స్కూల్స్ కానీ ఎక్కడైనా కానీ నెయ్యి కానీ, ఇప్పుడు చీజ్ కూడా మొన్న చూసాం, చీజ్ అంతా డూప్లికేట్. ఒకళ్ళు అంటారు చూడు, నా దగ్గర ఇంత గీ ఉన్నది అంటే ఇది యాడికెళ్ళి వస్తుంది గీ, వాళ్ళే చెప్తున్నారు, వాడు అంతా జూటో చెప్తున్నారు. చీజు కూడా ఏదైనా మన అవసరము మన పిల్లలకు ఇటువంటి వాడుకోండి.
చిన్నగా ఏంటంటే అది కిడ్నీలు రెండు ఫెయిల్ అయిపోయినాయి. ఫెయిల్ అయిపోతే నిమ్స్ హాస్పిటల్లో పెట్టినాం. పెట్టినప్పుడు నాకు సంబంధించినటువంటి చాలా మంది దగ్గర పోయినా నేను, ఎవరు కూడా నన్ను అప్పుడు ఆదుకోలేరు. సార్ దగ్గరికి వెళ్తే ఒకటే మాట మీద, బాబు ఏమైందని చెప్పి అడిగేసి సడన్ గా ఇట్లా 5 నిమిషాలలో సంతకం పంపించి పంపిండి సారు. ఆ సార్కి నిజంగా వర్క్ లో సార్ పర్ఫెక్ట్ అనుకున్నాను. నిజంగా సార్ మీకు ఈ సభాముఖంగా మీకు చాలా రుణపడి ఉన్నాం సార్ మేము. ధన్యవాదాలు సార్, మీకు కూడా సార్ ధన్యవాదాలు. అది రాదు, పార్టీ రాదు, పార్టీ.
ఆయన ఏదో పని చేసిన దానికి పార్టీ ఎవరు బాబు, బీజేపీ వాళ్ళకి వచ్చినాయి, బీజేపీ వాళ్ళకి వస్తున్నాయి, కమ్యూనిస్ట్ వాళ్ళకి వస్తున్నాయి, అదేంటి ముస్లిం పార్టీ ఎంఐఎం వాళ్ళకి వస్తున్నాయి, అందరికి ఇస్తున్నాం కదా. మన సాంప్రదాయం బీద వాళ్లకు ఇవ్వాలి. నువ్వే పార్టీ మా వాడు కావా, ఇదే సాంప్రదాయాలు, అవన్నీ మర్చిపోయినా మా అయ్యా. ఓటు వచ్చినప్పుడు ఒక 10 రోజులు అని కానీ తర్వాత అన్ని మంచి కలిసి ఉండండి. లేనిపోయిన పంచాయతీలు వద్దు, ఇప్పటికే పరిస్థితులు బాగాలేవు, ఎవరికి జాబులు వచ్చేటట్టు లేవు, ఉన్న కాడికన్నా ఉన్నది మంచిగా చేసుకోండి, సరేనా? రైట్. చూడరా బాబు, ఇప్పటిదాకా చెప్పిన దానిలో మొరం కొట్టుకోండి ఎవరద్దన్నారు, కానీ 7-8 ఫీట్లు వేసేటోళ్ళు వద్దంటున్నాం. మనకు రోడ్డుకు కానీ ఇంకో దానికి కానీ దేనికైనా ఇంకా 10 ఏళ్ళలో మీకు మొరం దొరకదు. కొద్దిగా భయ్. అందుకొరకే 10 ఫీట్లు 8 ఫీట్లు ఉంటే 7 ఫీట్లు మట్టి పోసి 2 ఫీట్లు మొరం పోపిమని చెప్తున్నా.
చెప్పినాం సార్ చాలా కూడా.
ఇక ఊరికే దగ్గర.